సదాశివ సమారంభం శంకరాచార్య మధ్యమం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సింపుల్ రెమెడీస్ గ్రూప్ సభ్యులకు కానీ ఈ శ్రీ Sree Kshemankaree ఛానల్ ద్వారా మీరు వింటున్న వాళ్ళందరికీ కూడా అభినందనలండి, శుభాభినందనలు. మీ శనగరం బాలసుబ్రహ్మణ్య శర్మ. చాలా రోజుల తర్వాత మళ్ళీ మీ ముందుకు వచ్చాను వీడియో, ఎందుకంటే కొంచెం బిజీలో ఉండి చేయలేకపోయాను. అయితే చాలామంది ఫోన్లు చేస్తున్నారండి. వాళ్ళకు ఒక మంత్రం ఇచ్చాను, బాగా పనిచేసింది, అది వీడియో చేయమని చెప్తున్నారు. ఇప్పుడు పది మందిలో ఎనిమిది మందికి మోకాళ్ళ నొప్పులు ఎక్కువ ఉన్నాయి. కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, ఆ కటి భాగం నుంచి పాదాల వరకు ఏదైతే ఉందో ఆ నొప్పులు ఉన్నాయి. సో చాలా అది బర్నింగ్ ఇష్యూ ఇప్పుడు ఈ ట్రెండ్లో, చాలా ట్రెండ్ నడుస్తుంది అది. సో ఈ మోకాళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు చాలామందికి వస్తున్నాయి కాబట్టి వాటికి ఏదో మోచిప్పులు రీప్లేస్మెంట్ అని అవన్నీ ఇవన్నీ జరుగుతున్నాయి, చేసుకుంటున్నారు, చాలా బాగుంది. వైద్యరంగం వినూత్నమైన రీతిలో కొత్త కొత్త పద్ధతులు కనిపెట్టి పాపం చేస్తున్నారు. అయితే భగవంతుని నమ్ముకుని చేస్తే కూడా ఇంకా ఫలితం బాగా వస్తుందనే నమ్మకం ఉన్న వాళ్ళు వాటిని అడుగుతున్నారు కాబట్టి ఆ మంత్రం కూడా ఇవ్వడం జరిగింది. దాంతో బాగా ఫలితాలు వస్తున్నాయి. ఇక్కడ ఏం చెప్తారంటే, వైద్య రంగంలో ఒకవేళ మీరు మెడిసిన్ తీసుకుంటున్నా అది పనిచేయలేదు అని మీరు అనుకుంటున్నప్పుడు ఈ మంత్రం చెప్పుకోగలిగితే ఆ మందులు కూడా పనిచేస్తూ ఇంకొంచెం త్వరితగతిన మీకు మేలవ్వడానికి వీలవుతుంది. అది తోడు తోడు తోడ్పాడు తోడవుతుంది అన్నమాట. కాబట్టి నమ్మి విశ్వాసంతో చేయాలి. ఇవన్నీ కూడా సిద్ధాంతాలని, భగవంతుడు ఉన్నాడు, భగవంతుని వల్లే జరుగుతున్నది ఈ సృష్టి, మన జీవితము అని నమ్మిన వాళ్ళకి మాత్రమేనండి. నమ్మని వాళ్ళకు ఇలా చెప్పలేం కదా. యాదేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 అన్న ఎవరైతే ఇది అనుకుంటున్నారో, ఎవరైతే దేవుడిని నమ్ముకుంటున్నారో, నమ్మితే బాగుపడుతుంది అనుకున్నారో వాళ్ళ కోసమేనండి. గుర్తుపెట్టుకోండి, మధ్య మధ్యలో అనుకోకుండా కొంతమందికి వినికిడి సమస్య వస్తుంది, కొంతమందికి కంటి చూపు ఇబ్బంది పడుతుంటారు. అలా అనుకోని పరిస్థితిలో ఏదైతే శరీరములో లోపము జరిగిందో, ఏదైనా సరే, ఏ లోపమైనా సరే, ఈవెన్ యాక్సిడెంట్ అయ్యి ఆ కాలు విరిగిపోయినప్పుడు కాలు సరిగా చేయలేక, చెయ్యి సరిగా చేయలేక, అతుక్కోలేక అతికించడానికి వీలు కాని పరిస్థితుల్లో, అలా ఎలాంటి ఇలాంటి ఏదైనా సరే మోకాళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, చేతు నొప్పులు, ఏదైనా శరీర భాగంలో ఏదైనా సరే అనుకోని విధంగా లోపం ఏర్పడితే ఆ లోపాన్ని సరిదిద్దుకోవడానికి నిజంగా మనకు రామాయణంలో కిష్కింధకాండలో ఒక మంచి పరిష్కారం ఇచ్చారు. జటాయువు సంపాతి అన్నదమ్ములు. సంపాతికి రెక్కలన్నీ విడిగిపోయి ఇంకా యుద్ధంలో ఇంకా నేను పోతున్నాననే టైంలో ఒక మహర్షి వచ్చి మొత్తం అంతా చెప్తుంటాడు కథ అంతా. ఆ మహర్షి చెప్పడం వల్ల ఈయన సీత కోసం, సీతమ్మ కోసం వెతకడానికి చాలామంది ఉన్నారు కాబట్టి ఆ వాళ్ళ కోసం నువ్వు ఎదురు చూడు అని చెప్తున్నప్పుడు వాళ్ళందరి కోసం ఎదురు చూస్తుంటారు. అందరూ వచ్చాక అప్పుడు చెప్తారు, మీకోసమే ఇంకా నాకు ప్రాణాలతో బతికి ఉన్నాను, ఒక మహర్షి వచ్చి ఇవన్నీ చెప్పడం వల్ల నాకు రెక్కలు కూడా వచ్చేసాయి, ఇప్పుడు నాకు కొత్తదనం వచ్చింది, యవనత్వం వచ్చింది అని వీళ్ళకి చెప్పి నాకు ఈ ఉడిగిపోయిన ఊడిపోయిన రెక్కలు వచ్చి నాకు శక్తి ఎలా వచ్చిందో అలాగే మీ విజయం కూడా జరుగుతుంది చూడండి, తప్పకుండా ఇది శుభ పరిణామము, శుభశకునము అని చెప్పి చూడండి అని చెప్పి గాల్లో ఎగిరి వెళ్ళిపోతాడు. అంత ఆ సంపాతి ఆ చెప్పిన మంత్రం అది కిష్కింధ కాండలో అరవై మూడవ సర్గలో ఉంటుంది. పదకొండు పన్నెండు శ్లోకాలు, పదకొండులో రెండవ శ్లోకం, పన్నెండులో రెండవ లైను, పన్నెండులో ఒక మొదటి లైను, కొన్ని దాంట్లో డైరెక్ట్గా పన్నెండవ రెండు లైన్లు ఇచ్చారు. కావాలంటే మీరు చూసుకోవచ్చు. ఎంత అద్భుతమైందంటే మన శరీరములో ఏ లోపం ఉన్నా అనుకోని విధంగా లోపం ఏర్పడింది కానీ మోకాళ్ళ నొప్పులు కానీ, కాళ్ళ నొప్పులు కానీ, చేతుల నొప్పులు కానీ వందకు వంద శాతము నమ్మి విశ్వాసంతో చేస్తే ఖచ్చితంగా మీకు శుభ పరిణామాలు ఏర్పడతాయి, హండ్రెడ్ పర్సెంట్. ఇటీవల మాకు తెలిసిన వ్యక్తికి యాక్సిడెంట్ అయితే ఆ మోకాలు కింద భాగం నుంచి కాలు తీసేశారు. ఇంకా కుదరదంటుంటే చాలా అది ఇబ్బందిగా ఉందంటుంటే ఈ మంత్రం తెలుసుకుని ఇచ్చిన తర్వాత కంటిన్యూగా రోజుకు వెయ్యి సార్లు చేశారండి. చిన్నదే, అంటే మీకు ఒకసారి చెప్పడానికి ఆరు సెకండ్లు పడుతుంది. అలా ఒక నిమిషంలో మీకు ఎంత అవుతుందో లెక్కేసుకోండి, పది సార్లు అవుతుంది, గంటకు ఆరు వందల సార్లు. కాబట్టి వెయ్యి సార్లు చెప్తూ చేస్తే తనకి రాజస్థాను ఎక్కడ జైపూర్ ఎక్కనో ఇప్పుడు కొత్తగా ఒక కాలు అతికించి కృత్రిమమైన కాలు, అది ముందే ఉంది కానీ ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీతో చాలా బాగా ఉపయోగపడిందండి. ఆయనకు ఆ కాలు అతికించి ఇస్తామని చెప్పి దానికి కావాల్సిన సదుపాయాలన్నీ కూడా వేరే వాళ్ళు డొనేట్ చేస్తే ఆ కాలు అతికించారండి. ఆయన నడుస్తుని బాగా గమనిస్తే తప్ప ఆ కాలు పాదము దగ్గర నుంచి అది ఆర్టిఫిషియల్ పెట్టిన కాలు అని తెలియదండి. అంతటి అద్భుతంగా పనిచేస్తోంది మంత్రం. ఖచ్చితంగా నమ్మి విశ్వాసం ఉంటే ఏదైనా పనిచేస్తుందండి. భగవన్నామ కలియుగంలో కలౌ చండీ వినాయక అని, కాబట్టి చండీదేవి అమ్మవారిని నమ్మడమే, సీతమ్మ అమ్మవారే అమ్మవారు. కాబట్టి ఈ మంత్రాన్ని నమ్మి చేస్తే అద్భుతంగా పనిచేస్తుంది, అందులో ఏ సంశయం లేదు. దాని డిస్క్రిప్షన్లో కూడా శ్లోకం ఇస్తాను. ఆ శ్లోకం చెప్తూ మీకు ఆ శ్లోకాన్ని ఒక్కొక్క పదం నీటుగా అది ఎలా పలకాలో కూడా చెప్తాను. రెండు లైన్లు మాత్రమే ఉంటుందండి, చాలా సింపుల్ అని. అయినా చాలామంది ఆ శ్లోకాన్ని కూడా ఎలా చెప్పాలో ఇంతకుముందు శ్లోకాలు కూడా అలాగే చెప్పాం కాబట్టి అలాగే స్లోగా చెప్పండి గురుగారు నేర్చుకుంటున్నాం అంటున్నారు. చాలా ధన్యం, నేర్చుకోండి, చాలా మంచి జరుగుతుంది. సో కాబట్టి శరీరములో ఏ లోపము ఉన్నా, జ్ఞాపక శక్తి నశించిపోతున్నా, కాలు చేతులు బాగా నొప్పులు పుడుతున్నాయి, అసలుకి ఏ మందులకు కూడా మాకు తగ్గట్లేదు అంటున్నా కూడా, మోకాలి చిప్పులు మార్చేది ఆపరేషన్ చేయాల్సిన పరిస్థితిలో ఉన్న వాళ్లకు కూడా చాలా చాలా వండరండి ఇది విషయము. చాలా చేస్తున్నారు. ఇది ఎంత నమ్మకం అంటే భగవంతుడు ఉన్నాడు అనే నమ్మకం. ఆ నమ్మకం మీద చేసే వాళ్లకు ఆ నమ్మకంతో పాటు ఉంటుంది అంతే. కాబట్టి అందరికీ ఇది జరుగుతుంది ఖచ్చితంగా, ఛాలెంజ్ చేసే విధానం అయితే కాదండి. ఖచ్చితంగా నమ్మి విశ్వాసంతో చేసే చాలామందికి వచ్చింది. ఆ శ్లోకాన్ని ఇప్పుడు నేను చెప్తాను, దాన్ని డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, మీరు చెప్పుకొని చదువుకోండి. చాలా సింపుల్ది. సర్వదా క్రియతాం యత్నః సీతాం అధిగమిష్యథ పక్షలాభో మమాయం వహ సిద్ధి ప్రత్యయకారకః. సర్వదా క్రియతాం యత్నః సీతాం అధిగమిష్యద పక్షలాభో మమాయం వహ సిద్ధి ప్రత్యయకారకః. చెప్తానండి. సర్వదా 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 క్రియతాం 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 యత్నః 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 సీతాం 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 అధిగమిష్యధ అధిగమిష్యద అధిగమిష్యద పక్షలాభో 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 మమాయం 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 వహ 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 సిద్ధి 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 ప్రత్యయకారకః ప్రత్యయకారకః ప్రత్యయకారకః.
స్లోగా చెప్తే నేర్చుకుంటారనే ఉద్దేశంతో స్లోగా కూడా చెప్పడం జరిగింది. మళ్ళీ ఒకసారి మూడు సార్లు చెప్పి మీకు దాని గురించి కొంచెం చెప్పాము. సర్వదా క్రియతాం యత్నః సీతాం అధిగమిష్యథ పక్షలాభో మమాయం వహ సిద్ధి ప్రత్యయకారకః. సర్వదా క్రియతాం యత్నః సీతాం అధిగమిష్యథ పక్షలాభో మమాయం వహ సిద్ధి ప్రత్యయకారకః. సర్వదా క్రియతాం యత్నః సీతాం అధిగమిష్యథ పక్షలాభో మమాయం వహ సిద్ధి ప్రత్యయకారకః. చాలా అద్భుతమైనది. ఖచ్చితంగా శరీరంలో ఏ లోపం ఉన్నా, బుద్ధిమాంద్యం ఉన్నా, ఒకవేళ చే వినికిడి శక్తి నశించిపోతున్నా, చూపు చేస్తున్నా, కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, అసలు ఇక్కడ బర్నింగ్ ఒక టాపిక్ ఏంటంటే మోకాళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నుంచి పాదాల వరకు, ఈవెన్ కటి నుంచి పాదాల వరకు, నడుము నుంచి పాదాల వరకు కూడా ఏ నొప్పులు మన శరీరంలో అయితే ఏ లోపమైతే అనుకోని విధంగా జరుగుతుందో, పుట్టుకతో ఏదన్నా వచ్చింది, సగం సగం మాట్లాడుతున్నారు అన్న వాళ్లకు కూడా పనిచేస్తుందండి. కానీ అధికస్య అధిక ఫలం, ఎన్నిసార్లు చేయాలి, ఏం చేయాలన్నది దాన్ని బట్టి ఉంటుంది. మీకు ఎంత మనకు అప్పు అప్పు తీర్చాలో అంత డబ్బు రావాలి. కాబట్టి ఇది కూడా అంతే, రోజుకు వెయ్యి సార్లు తొమ్మిది రోజులు కంటిన్యూస్గా చేయాలి. శాకాహార భోజనము, సాత్విక భోజనము గుర్తుపెట్టుకోండి, సాత్వికంగా తినాలి. మసాలాలు, వెల్లుల్లి, ఉల్లి ఇట్లాంటివి ఏవి తినకూడదు. సో రోజుకు వెయ్యి వెయ్యి సార్లు తొమ్మిది రోజులు కంటిన్యూస్గా చేయండి. తరువాత మీరు ప్రతిరోజు రోజుకు నూట ఎనిమిది సార్లు చెప్పుకుంటూ ఉంటే మీరే అద్భుతాలు చూస్తారు. నమ్మి విశ్వాసంతో చేయండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది కిష్కింధకాండలో సంపాతి చెప్పడం, మహర్షి సంపాతికి చెప్పుతుంటే మహర్షి మాటలతో సంపాతికి విరిగిపోయిన రెక్కలు మొలిచి మళ్ళీ యవ్వనత్వంతో కూడి ఆ శక్తిని వస్తుంది వచ్చింది. అలాగే అందరికీ వస్తుంది అని చెప్పడంలో ఎంత విశేషం, అద్భుతమైనదో ఇది. కాబట్టి ఖచ్చితంగా నాకు లాభం జరిగింది కాబట్టి నాకు పక్షలాభో మమాయం వహ సిద్ధి ప్రత్యయకారక. కాబట్టి మీకు కూడా ఖచ్చితంగా మీరు అనుకున్నది సిద్ధిస్తుంది అని అర్థం దాంట్లో. కాబట్టి మీరు అనుకున్న సిద్ధిస్తుంది. సో మోకాళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, శరీరంలో ఏ లోపం ఉన్నా, ఏ నొప్పి ఉన్నా తగ్గ తగ్గ తగ్గట్లేదు మాకు దేవా చేయంటే ఈ ఈ ఈ శ్లోకాన్ని మీరు మళ్ళీ మళ్ళీ మీరు చెప్పుకోండి, అద్భుతంగా పనిచేస్తుంది. నమ్మి విశ్వాసంతో చేయండి.
అద్భుతాలు చూస్తారు. రోజుకు వెయ్యి సార్లు తొమ్మిది రోజులు కంటిన్యూగా చేయాలి. ఇది మినిమం మినిమం ఇది. తర్వాత మీ ఇష్టం, అధికస్య అధిక ఫలం ఎంత చెప్పితే అంత. ఎందుకంటే చాలామందికి ఫలితాలు ఇచ్చిందంటే మోకాళ్ళు రీప్లేస్, మోకాలు చిప్ప చిప్పలు రీప్లేస్ చేయాలి అన్న వాళ్లకు కూడా ఇది చెప్పుకోవడం వలన రీప్లేస్మెంట్ లేక మామూలుగా మెడిసిన్తోనే సరిపోయి చక్కగా నడుచుకుంటున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. చెప్తున్న కాలు విరిగిపోయి ఆ కాలుకు ఇది దొరకకపోతే ఈ మంత్రం చెప్పుకోవడం వలన జైపూర్లోనో ఎక్కడో తెలియదు నాకు మొత్తానికి, దానికి కాలు రీప్లేస్ చేసి అసలు ఆ కాలును గుర్తుపట్టలేమండి మనము, ఆర్టిఫిషియల్ కాళ్ళను గుర్తుపట్టలేము, అంతటి అద్భుతంగా చేశారు. కాబట్టి మీరు కూడా ప్రయత్నం చేయండి. అదేదో సినిమాలో అంటాడు కదా ప్రభాసు, ప్రేమించి చూడు మహా అయితే తిరిగి ప్రేమిస్తాడు డూడ్ అని. ఇది కూడా అంతే, మంత్రం చేసి చూడు మహా అయితే ఫలితం వస్తుంది. ఇది వాస్తవము, మహా అయితే ఫలితం వస్తుంది. నామస్మరణ చాలా మంచిది. ఎన్నోసార్లు చెప్పాను మీకు, ధూర్జటి కాళహస్తి శతకంలో చెప్పారు కదా, కాళహస్తీశ్వర శతకంలో, గ్రహదోషంబులు దుర్నిమిత్తంబులు నీ కళ్యాణ నామంబు ప్రత్యహమున్ పేర్కొను ఉత్తమోత్తముల పాదం పెట్టగరూపుని దహనం గప్పగజాలనే శలభ సంతానంబు నీ సేవ చేసి హతక్లేశులు గారుగా కమనుచు శ్రీ కాళహస్తీశ్వర అన్నాడు. కాబట్టి భగవన్నామ స్మరణ ఉన్న చోట ఏది చెడు జరగదు, ఖచ్చితంగా చేస్తుంది. ఇంతకు ముందు కూడా నేను విష్ణు విష్ణు సహస్రనామం గురించి చెప్పాను. ఇది కూడా నమ్మి చేయండి, రెండు లైన్లే, రోజుకు వెయ్యి సార్లు అధికస్య అధిక ఫలం ఎక్కువ చెప్పుకుంటే చేయండి, డెఫినెట్గా శుభం జరుగుతుంది. అన్ని విధాల అన్ని విధాల కోరుకున్న కోరుకు వహ సిద్ధి ప్రత్యయ కారక, మీకు కోరిన కోరికలను తీరుతాయి. ఇక నెక్స్ట్ వీడియో నుంచి కూడా, నెక్స్ట్ వీడియో కూడా ఆరోగ్యానికి సంబంధించింది. శత్రువులు చాలామంది అంతరంగిక శత్రువులు ఉన్నారు, మన ఆరు శత్రువులు ఉన్నారు. ఆ శత్రువులు నశించిపోవడానికి, శత్రువులు మనకు అడ్డు రాకుండా ఉండడానికి ఇవన్నీ కూడా నెక్స్ట్ వీడియో చేస్తాను. తర్వాత అసలు జీవితంలో జాతకములు, జాతకం ఉన్నా లేదా పేరు ఉన్నా, నామ నక్షత్రం కానీ లేదా జాతకంలో నక్షత్రం కానీ, నక్షత్రం అయితే ఉంటుంది. ఆ నక్షత్రానికి ఒక శ్లోకం ఉంటుందండి. శివుని నమశివాయ శివ పంచాక్షరితో కలిసి ఉంటుంది అది. ఆ ఒక్క నక్షత్రం యొక్క శ్లోకం నాలుగు లైన్లు ఉంటాయి. కాబట్టి ఫర్ ఎగ్జాంపుల్ నాది ఆరుద్ర నక్షత్రం, ఆరుద్ర నక్షత్రానికి నాలుగు లైన్లు ఉంటుంది. అది డైలీ నూట ఎనిమిది సార్లు చెప్పుకోగలిగితే ఇంక ఏ దోషాలు రావండి. కాబట్టి ఆ నెక్స్ట్ వీడియోలో అవి చేస్తాను. శుభం భూయాత్. మీ సనగరం బాలసుబ్రహ్మణ్య శర్మ.